హాయ్ అండి, welcome to Sai's kitchen. బాగున్నారండి మీరు? మేమైతే బాగున్నామండి. ఇప్పుడైతే మీకోసం ఒక మంచి స్వీట్ రెసిపీ అయితే చేసి చూపిస్తున్నానండి. గోధుమ రవ్వతో హల్వా రెసిపీ అయితే మీకు చూపిస్తున్నాను. గోధుమ రవ్వ అంటే చూడండి ఇదండి. ఇదైతే ఒక హాఫ్ కప్ వరకు తీసేసుకున్నాను. తీసేసుకొని ఇప్పుడైతే ఇది పక్కన పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసేసుకొని ఒక ప్యాన్ పెట్టేసుకున్నానండి. పెట్టేసుకొని ఇప్పుడు ఇందులో అయితే ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసుకుందాం. చూడండి, నెయ్యిని వేసేసుకొని ఇందులో అయితే ముందుగా డ్రై ఫ్రూట్స్ని వేయించుకోవాలండి. ఈ నేతిలో డ్రై ఫ్రూట్స్ వేయించుకోవాలి. చూడండి, మనకైతే నెయ్యి వేడయిందండి. ఇప్పుడైతే డ్రై ఫ్రూట్స్ని అయితే వేయించుకుందాం. మంచిగా వేయించుకోవాలండి. మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. చూడండి, డ్రై ఫ్రూట్స్ అయితే మంచిగా వేగిపోయింది మనకి. ఇప్పుడు ఇవైతే కప్పులో తీసేసుకుందాం. ఇది మొత్తం కూడా కప్పులో తీసేసుకుందాం. ఇప్పుడు ఇదే నేతిలో మనమైతే ఈ గోధుమ రవ్వను కూడా వేయించుకోవాలండి. చూడండి, కొద్దిగా నెయ్యి ఉందండి. ఇందులోని ఈ గోధుమ రవ్వను కూడా మంచిగా వేయించుకోవాలి. ఇది కూడా మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలండి. ఈ నెయ్యి మొత్తం వీటికి పట్టేంత వరకు వేయించుకోవాలి. మంచి స్మెల్ వస్తుందండి వేయించేటప్పుడు. అంతవరకు కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇది వేయించుకోవాలండి. ఫ్లేమ్ మీడియంలో ఉంచేసుకొని వేయించుకోవాలి. హైలో పెట్టారంటే ఈ రవ్వ అనేది మాడిపోద్దండి, టేస్ట్ అయితే మంచిగా రాదు. ఈ మాడు స్మెల్ వస్తుందండి తినేటప్పుడు. అందుకోసమని ఇది ఫ్లేమ్ పూర్తిగా మీడియంలో ఉంచేసుకొని ఈ విధంగా కలుపుకుంటూ వేయించుకోవాలి. చూడండి, ఈ విధంగా అయితే మంచిగా వేయించుకోవాలి. చూసారా, ఈ విధంగా అయితే వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక అరకప్పు వరకు నేను రవ్వ తీసుకున్నాను కదండి. దీనికైతే కప్పున్నర వరకు వాటర్ వేసేసుకోవాలి. ఈ విధంగా కప్పున్నర వరకు వాటర్ వేసేసుకొని ఫ్లేమ్ పూర్తిగా మీడియంలో ఉంచేసుకొని ఉడికించుకోవాలండి. అరకప్పు మనం గోధుమ రవ్వకి 1.5 కప్పు వాటర్ వేసుకుంటే సరిపోద్దండి. ఇప్పుడు ఇదైతే మూత పెట్టేసుకొని ఉడికించుకోవాలి. పూర్తిగా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోవాలండి. ఇదైతే ఇప్పుడు మూత పెట్టేసుకుందామండి. మూత పెట్టేసుకొని ఫ్లేమ్ పూర్తిగా మీడియంలో ఉంచేసుకొని ఉడికించుకోవాలి. ఉడికేటప్పుడు ఈ విధంగా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోవాలండి. చూసారా, ఉడకడం అయితే మనకు స్టార్ట్ అయిందండి. ఇప్పుడైతే ఇది మూత పెట్టి పూర్తిగా ఉడికేంత వరకు ఈ విధంగా కలుపుతూనే ఉండాలండి, మధ్య మధ్యలో చూసుకుంటూ.
ఇప్పుడైతే మూత పెట్టేసుకుందాం. చూద్దామండి, మనకి రవ్వ అయితే రెడీ అయిపోయింది, ఉడికిపోయింది. చూడండి, మనం వేసుకున్న వాటర్ అయితే కరెక్ట్గా సరిపోయిందండి. ఈ విధంగా అయితే పూర్తిగా దగ్గర పడుతుంది. కొద్దిగా మీరు నోట్లో పెట్టుకుంటే మనకైతే ఉడికిన ఇది వస్తుందండి, ఉడికేటట్టు తెలుస్తుంది. చూసారా, ఈ మొత్తం కూడా వాటర్ మొత్తం పీల్చేసుకుంది. ఇప్పుడు ఇందులో అయితే అరకప్పు మనం రవ్వ తీసుకున్నాం కాబట్టి దీనికైతే ఒక ముప్పావు కప్పు అయితే సరిపోద్దండి. కానీ కొద్దిగా ఎక్కువ షుగర్ అయిన స్వీట్ తినే వాళ్ళైతే ఒక కప్పు వరకు వేసేసుకోండి. నేనైతే ఒక కప్పు వరకు వేసేసుకుంటున్నాను. వేసేసుకుని బెల్లం మొత్తం కరిగించుకోవాలండి ఇందులో. ఈ విధంగా వేసేసుకొని ఈ మొత్తం కూడా మరో 3-4 మినిట్స్ అయితే ఇది మూత పెట్టి ఉంచేసుకోవాలండి. బెల్లం మొత్తం కరిగి ఇది కొద్దిగా దగ్గర పడుతుందండి. చూడండి, ఇప్పుడు కొద్దిగా పలచపడి తర్వాత అయితే ఈ బెల్లంలో కూడా ఇది కొంచెంసేపు ఉడికేస్తుందండి ఇది. అప్పుడైతే మనం ఆఫ్ చేసుకోవచ్చు. చూసారా, బెల్లం కరగడం స్టార్ట్ అయింది. ఇప్పుడు కొద్దిగా లూజ్ అవుతుంది చూడండి. మీరు బెల్లంకి బదులు షుగర్ కూడా వేసుకోవచ్చండి. బెల్లం వద్దు అనుకునే వాళ్ళైతే షుగర్ వేసుకొని అయినా చేసుకోవచ్చండి. హెల్తీగా ఉండడం కోసం నేనైతే బెల్లాన్ని వాడుతున్నానండి ఇక్కడ. చూడండి, ఈ విధంగా ఈ బెల్లం పూర్తిగా ఇందులో కరిగేంత వరకు ఇది మూత పెట్టి ఒక 3-4 మినిట్స్ అయితే ఉంచేసుకోవాలండి. ఫ్లేమ్ పూర్తిగా మీడియంలోనే ఉంచేసుకోవాలి. ఇప్పుడు ఇదైతే మూత పెట్టి 3-4 మినిట్స్ ఉంచేసుకుందాం. చూద్దామండి స్వీట్ మనకి ఎంతవరకు వచ్చిందో. చూడండి, పూర్తిగా మనకైతే బెల్లం కరిగిందండి. బెల్లం కరిగి ఈ విధంగా అయితే వచ్చింది కొద్దిగా పలచగా. ఇప్పుడు ఇందులో కొద్దిగా యాలకుల పొడి వేసుకుందామండి. కొద్దిగా చూడండి, ఏమాత్రం వేసుకుంటే సరిపోద్ది. ఇప్పుడు ఇందులోనే మనం ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా వేసుకుందాం. వేసేసుకొని ఇందులో కొద్దిగా సాల్ట్ వేసుకుందాం అండి. లైట్గా సాల్ట్ వేసుకోవాలి. చూడండి, ఇంతే అండి. ఇవి వేసేసుకొని మొత్తం కూడా కలిపేసుకుందాం. ఇది కలుపుకొని ఇది పూర్తిగా దగ్గర పడాలండి. ఈ ప్యాన్ నుంచి విడేంత వరకు ఇదైతే కలిపేసుకుందాం. చూసారా, దగ్గర పడుతుంది కూడా. మనకి ఈ బెల్లం అనేది కరిగింది కదండి, ఇదైతే పాకంలాగా వచ్చి మొత్తం దగ్గర పడుతుందండి. అంతవరకు కూడా ఇది విధంగా కలిపేసుకొని ఉంచేసుకోవాలి. చూడండి, మనకైతే దగ్గర పడింది. ముందుకంటే ఇప్పుడు చూడండి ఎంత దగ్గర పడిందో. ఈ విధంగా అయితే కలిపేసుకోవాలి. ఇది పూర్తి దగ్గర పడిన తర్వాత అయితే ఒక బౌల్లో వేసేసుకుందాం అండి. ఈ విధంగా కలుపుకుంటూ ఇది దగ్గర పడనివ్వాలి.
చూడండి మనం గోధుమ రవ్వతో చేసిన హల్వా అయితే రెడీ అయిపోయిందండి. చూసారా, మనకి ఈ విధంగా దగ్గర పడాలండి. చూడండి, ఈ విధంగా అయితే ఉండాలి. ఇప్పుడు ఇది ఒక బౌల్లో తీసేసుకుందాం అండి. చూసారా, ఈ విధంగా అయితే వస్తుందండి హల్వా అయితే. ఇది ఒక బౌల్లో వేసి చూపిస్తానండి. ఈ విధంగా ఆఫ్ చేసేసుకుంటే హల్వా అయితే సూపర్గా ఉంటుందండి. ఇది చల్లగా అయిన తర్వాత కొద్దిగా దగ్గర పడుతుందండి, ఇంకా బాగుంటుంది టేస్ట్ అయితే. ఇదైతే ఇంకా దినుగు ఉంటుందండి, జ్యూసీ జ్యూసీగా. ఇప్పుడు ఇదైతే స్టవ్ను ఆఫ్ చేసేసుకున్నానండి. ఆఫ్ చేసేసుకొని ఇది ఒక బౌల్లో తీసేసుకుందాం. చూడండి, గోధుమ రవ్వతో చేసిన హల్వా అయితే మనకి రెడీ అయిపోయిందండి. ఈ విధంగా అయితే చేసేసుకోండి, సూపర్గా ఉందండి టేస్ట్ అయితే. మీకు ఇంకా మెత్తగా ఉడికించుకోవాలంటే నేనైతే ఒక కప్పున్నర వరకు వాటర్ వేసుకున్నాను కదండి. మీరైతే ఒక 2.5 కప్పుల వరకు వేసేసుకోండి, ఇంకా మెత్తగా ఉంటుందండి. మామూలు రవ్వ అయితే తొందరగా మనకు ఉడికిపోద్ది. గోధుమ రవ్వనైతే ఎక్కువ వాటర్ వేసుకుని ఉడికించుకోవాలండి. ఈ విధంగా అయితే చేసేసుకోవాలండి. ఒక వాటరే కొద్దిగా మీరు 2.5 కప్పులు వేసేసుకోండి. చూసారా, టేస్ట్ అయితే కరెక్ట్గా మనం వేసుకున్న బెల్లం కూడా కరెక్ట్గా సరిపోయిందండి రవ్వకాయ ఈ స్వీట్కి అయితే. టేస్ట్ సూపర్గా ఉంది. ఈ విధంగా చేసేసుకోండి మీరు కూడా. ఈ గోధుమ రవ్వతో చేసిన హల్వా కనుక మీకు నచ్చినట్లయితే అండి లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, బాయ్ అండి.